కఠినంగా మాట్లాడే వారిమాటలు చేదుగాఉన్నా రేపటి రోజులు నీకు తీయగా ఉండేలా చేస్తాయి. నీలో ఉన్న అసహనాన్ని, అనుమానాన్ని, ఆవేశాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి. ఎదుటివారు ఏం చెబుతున్నారో, ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. నీ మాటల వల్ల కానీ నీ చేతల వల్ల కానీ బంధాలను ఎప్పటికీ దూరం చేసుకోకు. అలా దూరం చేసుకోవాలి అంటే క్షణకాలం పట్టదు. తిరిగి ఆ బంధాలను పొందాలంటే జీవితకాలం ప్రయత్నించినా సరిపోదు. ఒకవేళ ఆ బంధాలను పొందినా మునపటిలా ప్రేమతో కూడి ఉండవు. అందుకే నీవు మాట్లాడే ప్రతి మాటను జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదుటివారి మాటలకు అతిగా స్పందించవద్దు. మౌనం ఎన్నో విజయాలకు దారితీస్తుంది, మరెన్నో ఆనందాలను నీ ముందుకు తెస్తుంది. ఆ మౌనమే ఎన్నో ప్రశ్నలకు సమాధానము ఇస్తుంది. దానికి కావలసినదంతా ఓపిక, కాస్త సహనం మాత్రమే. నీ నోటిని కాస్త అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. మనసు నిండా విషం నింపుకొని తీయటి మాటలతో గారడీ చేస్తూ మీ బంధాల మధ్య చిచ్చు పెట్టే వాళ్లతో అప్రమత్తంగా ఉండాలి. చిచ్చు పెట్టే వారి మాటలు నమ్మి నీ బంధంతో కానీ నీ స్నేహంతో కానీ ఆవేశంతో మాటలు విసిరివెయ్యకు. నీ ఆవేశమే నీకున్న బంధానికి బీటలు బారేలా చేస్తుంది. నీ మానసిక ప్రశాంతతను పోగొడుతుంది. నీ ఆవేశమే కోరి కష్టాలను కొని తెచ్చుకోవడమే అవుతుంది. నీ జీవితంలో తొలగిపోని గాయాలనే మిగులుస్తుంది. ఇప్పుడు నీకున్న సమయం బాగోలేదు. అందుకే మౌనాన్ని ఆశ్రయించు. వీలైనంత తక్కువగా మాట్లాడు. నీ మితమైన సంభాషణే బంధాలను శాశ్వతంగా నీతో ఉండేలా చేస్తుంది. నీ మితమైన సంభాషణే ఎదుగుదలకు కారణమవుతుంది. నీ మితమైన సంభాషణే సమాజంలో నీకో మంచి గుర్తింపును కలిగిస్తుంది. ఇప్పుడు నా మాటలు కూడా నీకు కఠినంగా అనిపించవచ్చు. నా ప్రియమైన బిడ్డవు నీవు. నీవు దుఃఖిస్తే నా మనసు వేదనకు గురి అవుతుంది. నీవు సంతోషంగా ఉంటే నా మనసు మరింత సంబరపడుతుంది. అందుకే తప్పు ఒప్పులేదో నీకు తెలియపరుస్తున్నాను. నీవు నడవాల్సిన మార్గం ఏమిటో నేను చూపిస్తున్నాను. మంచేదో చెడేదో ఒకటికి 100 సార్లు ఆలోచించి తగిన నిర్ణయాన్ని తీసుకోమంటున్నాను. నీవు తీసుకునే నిర్ణయాలే నీ భవిష్యత్తును శాసిస్తుంది. నీ మంచి మాటలే నీకు శ్రీరామరక్ష అయి కాపాడుతాయి. నీ మౌనమే నీకు కవచంలా రక్షిస్తుంది. అనుకూలమైన సమయం వచ్చేంత వరకు కాస్తంత ఓపికతో ఉండు. ఎవరి పట్ల ఆవేశంతో మాటలను తూలనాడకు. నేను చెప్పిన ప్రతి మాటను అనుసరించడానికి ప్రయత్నించు. నీ మాట నీ బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తుంది. దారి చూపడం నా వంతు, అనుసరించడం నీ వంతు. నా మాటలను నీవు అనుసరించడం వల్ల నీ జీవితం సుఖమయంగా ముందుకు సాగిపోతుంది. నా ప్రతి మాట నీవు బాగా గుర్తుపెట్టుకోవాలి.